ఇక సెప్టెంబర్ 17 అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి మూడు రాజకీయ పార్టీలు. మరి ఈ విషయాలకు సంబంధించి ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే ఇది విమోచనం కాదు సమైక్యము, విలీనం అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు అంటున్నటువంటి సిచ్యువేషన్, దీన్ని ఏ విధంగా చూస్తారు?
వాళ్ళకు ఒకటే పక్క రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, కర్ణాటక, మహారాష్ట్ర ఏదైతే ఉందో వాళ్ళు ఏ విధంగా చేస్తుర్రు. మరి ఆ రోజు సర్దార్ ప వల్లభాయ్ పటేల్ Operation Polo స్టార్ట్ చేసిన తర్వాత నాలుగు రోజుల్లో యుద్ధం చేసి సాధించిన ఘనత విమోచనం. విమోచనం అయిన తర్వాతనే ఈరోజు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎలా పడుతున్నారు, ఎమ్మెల్సీలు పడుతున్నారు. ఈరోజు భారతదేశంలో ఒక రాష్ట్రంగా ఇలా ఉన్నది. గతంలో మరి అప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చినప్పుడు మన రాష్ట్రం ఎందుకు లేదు, ఎందుకు ఎలక్షన్ పెట్టలేరు? నిజాం నవాబు ఏదైతే ఉందో, ఏడో నిజాం నవాబు ఆయన కాసిం రిజ్వీ ఉన్నాడో, రజాకార్లు ఏ విధంగా చేసారో దాన్ని ఒక్కసారి ఆలోచించుకోవాలి, పునరాలోచించాలి. రెండు లక్షల మంది చనిపోయారమ్మా. అరవై ఐదు వేల అరవై ఐదు వేల మంది ఆడల మీద అత్యాచారం చేశారు. మత మార్పిడి కోసానికి బాగా ప్రయత్నం చేశారు చాలామంది. ఇప్పుడు మొన్న గుండ్రాంపల్లి ఏదైతే పోయినామో మూడు వందల యాభై మంది బాయిలో చంపేసి వేసారు. అదేవిధంగా నిర్మల్లో ఒక మర్రి చెట్టుకు వెయ్యి మందిని ఉరి చేశారు. ఇవన్నీ ఇవన్నీ దా దాన్ని బట్టి ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. అదేవిధంగా ఇప్పుడు పక్క రాష్ట్రం ఏదైతే ఉందో పక్క రాష్ట్రంలో ముక్తి దివాస్ అని చేస్తారు, మహారాష్ట్ర ముక్తి దివాస్ చేస్తారు. పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నారు. మరి వీళ్ళకు విమోచన దినము చేయడానికి ఎందుకు? మనం ఆ రోజే కదా మనకు మనకు స్వాతంత్రం వచ్చింది.
ఈ విమోచన దినోత్సవం అనేది ముస్లిం హిందువుల మధ్య ఒక వ్యతిరేకత పెంచడానికే పనికిస్తుంది తప్ప, ఏ శత్రుత్వాన్ని క్రమక్రమంగా పెరగడానికే ఉపయోగపడుతుంది తప్ప ఎట్లాంటి సమైక్యం ఉండదు, వీళ్ళిద్దరి మధ్య కూడా ఎట్లాంటి సఖ్యత ఉండదు అని చెప్పేసి భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. దానికి ఏమంటారు?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, అధికారంలో అన్నప్పుడు మేము విమోచన దినం కంపల్సరీ చేస్తాం, ప్రతి జెండా ఎగరేస్తాం, ఎన్ని స్ట్రైక్లు చేసారు, మరి వాళ్ళు గవర్నమెంట్ రాగానే ఎందుకు చేయలేకపోయారు? సేమ్ వీళ్ళు కూడా అదే చేస్తూ ఉన్నారు, వీళ్ళు కూడా అదే చేస్తూ ఉన్నారు. దాన్ని అధికారికంగా చేస్తే ఏమవుతుంది? ప్రతి స్కూల్లో జెండా ఎగరేస్తారు, ప్రతి ఆఫీస్లో జెండా ఎగరేస్తారు. మనకి ఈ రోజు వస్తే చరిత్ర సృష్టించడానికి ఆస్కారం ఉంది.
ఫస్ట్ టైం సెప్టెంబర్ సెవెంటీన్త్ను పెరేడ్ గ్రౌండ్లో సెలబ్రేషన్ చేసినప్పుడు అమిత్ షా వచ్చారు, కానీ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు. ఎందుకంటే గతంలో వారం రోజుల పాటు వారోత్సవాలని, వజ్రోత్సవాలని చెప్పేసి నానా రకాలుగా మూడు పార్టీలు పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేశాయి. మరి ఈసారి ఎట్లా ఉండబోతోంది?
అన్ని సెలబ్రేషన్ కరెక్ట్ అయితే ఉన్నాయి, సెలబ్రేషన్ ఎక్కడ ఆపలేదు. సెవెంటీన్త్ రోజు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు, రాజ్నాథ్ సింగ్ బహిరంగ సభ పెడతా ఉన్నారు. దాన్ని అధికారికంగా గతంలో కిషన్ రెడ్డి గారు టూరిజం మినిస్టర్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సెంట్రల్ నుంచి చేద్దాం, గజెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు రేపు ఏదైతే గవర్నర్ గారు జిష్ణుదేవ వర్మ గారు ఉన్నారో రేపు రజాకార్ల సినిమా కూడా ఏది ప్రసాద్ ల్యాబ్లో వేస్తూ ఉన్నాం. మేధావులను పిలుస్తూ ఉన్నాం, ఎంపీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లను, ప్లస్ మాజీ గవర్నర్లను పిలుస్తూ ఉన్నాం. గతంలో నైన్టీన్ నైంటీ ఎయిట్ ఏదైతే విద్యాసాగర్ గారు ఉన్నారో స్టార్ట్ చేసిన తర్వాత మనము కంపల్సరీ ఆ రోజు కూడా ఎల్కే అద్వానీ గారు హోమ్ మినిస్టర్ ఉండే, ఎల్కే అద్వానీ గారు వచ్చి ఈ ఆ జెండా గిట్ట ఎగిరేయడం జరిగింది.
కానీ Operation Polo అనేది కేవలం పోలీస్ యాక్షన్ మాత్రమే. ఎందుకంటే మరొకసారి బీజేపీ తోటి పోలీస్ యాక్షన్ ఉండబోతోంది రాష్ట్రంలో. ఎందుకంటే అందుకే వాళ్ళు విమోచన దినోత్సవం జరుపుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. దీనికి ఏ విధంగా?
అమ్మ ఇప్పుడు ఒక్కటే గుర్తు, విమోచన దినం మనకు ఏ రోజు స్వాతంత్రం వచ్చింది, దాన్ని nineteen forty eight September seventeenth రోజు మనకు వచ్చింది తెలంగాణ. తెలంగాణకు వచ్చింది, తర్వాత కర్ణాటకలో మూడు జిల్లాలకు వచ్చింది, మహారాష్ట్రలో ఐదు జిల్లాలకు వచ్చింది. మరి పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ ముక్తి దివాస్ చేస్తూ ఉన్నారు, మనకేమేం చేయనీకి? మనం చేయమని చెప్తా ఉన్నాగా, అధికారికంగా చేయమని చెప్తా ఉన్నాగా. మేము మా పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంతకం అది చేయించేసి కంపల్సరీ అధికారికంగా విమోచన దినం చేస్తామని కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నాం.
కానీ ఇప్పుడు వచ్చేటువంటి సంస్థాగత ఎన్నికల్లో మరి ప్రభావం ఉండబోతోంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి వాళ్ళ కుటుంబాలకు ఇంకా చాలా మందికి న్యాయం జరగలేదు. ఓన్లీ సెలెక్టెడ్ పీపుల్స్ మాత్రమే మూడు పార్టీలు గుర్తిస్తున్నాయి అంటున్నారు. అది ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఆ గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాల్గొన్నారో వాళ్ళ మన్మలు మన్మరాలు సతీమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సన్మానించే కార్యక్రమం గిట్ట ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అది.
మొత్తంగా చూస్తే మాత్రం ఏదైతే సెప్టెంబర్ సెవెంటీన్ అనేది విమోచన దినోత్సవం మాత్రమే. ఎందుకంటే ఎంతో మంది బలిదానాలతో తెలంగాణ ఏర్పడింది. అదేవిధంగా Operation Polo లో కొన్ని లక్షల మంది ఏదైతే ఈ ఉద్యమంలో పాల్గొని తమ ప్రాణాలను కూడా త్యాగం చేసినటువంటి రోజు కాబట్టి ఈ దినాన్ని మాత్రం సెప్టెంబర్ సెవెంటీన్త్ని విమోచన దినంగానే మేము పరిగణిస్తామని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్సీ అయినటువంటి అంజిరెడ్డి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజితో Rani, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.